ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కవర్ ఇస్తాడా గురు? గురు కవర్ ఇస్తాడా? సూట్ కేసు ఇస్తాడు.
రాజా సైడ్ రాజా.
సైడ్ సైడ్ మా సైడ్ లోనే.
వస్తే అందరూ వస్తారు.
కింద కింద వేసేస్తున్నా.
పనే లేకపోతే ఖాళీ కూర్చొని
B J P Raja R K Puram. Thank you sir.
అందరికీ రేణిగుంట మీడియా సోదరులకు పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా రేణిగుంట మండల పార్టీ నాయకులకి పేరు పేరున, అదే రకంగా ఈరోజు ఈ అక్షయ క్షేత్రంలో గత మూడు రోజులుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నా యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని రేపటి రోజు ఇరవయో తారీఖు నా జన్మదినం పురస్కరించి సేవా కార్యక్రమాలు అంటే ఏదైతే ఈ యొక్క అక్షయ క్షేత్రం కావచ్చు, ఇంకా కాళహస్తి నియోజకవర్గంలో చాలా గ్రామాల వరకు అన్ని మండలాల్లో కూడా రేణిగుంట టౌన్లో కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఇంకా కూడా మరి కరకంబాడి దగ్గర కావచ్చు, అన్ని ఏరియాల్లో కూడా అన్ని సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా ప్రశాంత్ కావచ్చు, నరేష్ కావచ్చు, రాజారాయలు, వారి మిత్ర బృందం ప్రతి ఒక్కరి పేరు పేరు నా ధన్యవాదాలు. ఈరోజు మరి అదేవిధంగా నా శ్రీమతి అయిన కోలా విశాలాక్షి, ఆమె జన్మదినము, రేపటి రోజు నా జన్మదినం, ఇవన్నీ కలిపి వీళ్ళు ఈ కార్యక్రమాన్ని అక్షయ క్షేత్రంలో ఏర్పాటు చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఏదో కొత్తగా మేము ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం కాదు. జన్మదినం అంటే ఏదో ఏదో కాల్చుకోవడం, రంగులు పూసుకోవడం, కేకులు కోసుకోవడం కాదు. కేకులు కూడా పూర్తిగా నిషేధిస్తున్నాము. ఎందుకంటే కేకులు అనేటటువంటి మన ఆచారం కాదు, మన సంప్రదాయం. కోసుకొని అవన్నీ కూడా ఆ ఆ కేక్ పెట్టే ఖర్చు కూడా నేను సేవా కార్యక్రమాలు చేయమని చెప్పి మా నాయకులకి కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. ఏదైనా కానీ భగవంతుడు శ్రీకాళహస్తి తల్లి జ్ఞాన ప్రసన్నం ఆశీస్సులతో, కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలా. ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడిందో ఖచ్చితంగా ఈ కొత్త ప్రభుత్వం రాష్ట్రం అభివృద్ధి చెందాలి.
ఖచ్చితంగా చంద్రబాబు గారి యొక్క నాయకత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మరి మంచి పాలన వచ్చింది, మంచి సుపరిపాలన ప్రారంభమైంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్రం కూడా మంచి అభివృద్ధి దిశగా ముందుకు పయనిస్తుందని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ఉమ్మడి అభ్యర్థి సుధీర్ రెడ్డి గారు, వారి నాయకత్వం కూడా కాళహస్తి నియోజకవర్గంలో మరి ఖచ్చితంగా మంచి రూపురేఖలు మారే విధంగా నియోజకవర్గ అభివృద్ధి అభివృద్ధి పరంగా కూడా మేమందరం కూడా అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఏదైతే ఉమ్మడిగా మేము ముందుకు వచ్చామో అదేలాగా ఉమ్మడిగా కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా అందరం కూడా కష్టపడి మరి ఈ యొక్క కాళహస్తి నియోజక ప్రజలకి మేము అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాల్లో ఉంటామని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులకి, పార్టీ.